హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కానీ ఇద్దరూ కలవకుండా అనామిక మధ్యలో అడ్డొచ్చి నించుంది. దాంతో కీర్తి కోపంగా, అలా అడ్డగాడిదలా ఎందుకు అడ్డొచ్చావు అంది. ఏయ్, ఎవరే అడ్డగాడిద, మాటలు మర్యాదగా రానివ్వు, లేదంటే ముందు నీ సంగతి చూడాల్సి వస్తుంది అంది అనామిక. ఏంటే నువ్వు చూసేది అని కీర్తి ఆమె మీదకు వెళ్తుంటే, సుధా ఆగు చెల్లి అని ఆమెను ఆపి, ఒకసారి బన్నీని దగ్గరికి తీసుకుంటాను ప్లీజ్ అని అడిగింది. ఆ మాట విని కూడా ఏం మాట్లాడకుండా, డాడ్ పదండి టైం అవుతుంది అని బన్నీని తీసుకుని లోపలికి నడిచింది. బన్నీ కూడా ఏం చేయలేక ఆమెను చూసి ఏడుపు ముఖం పెట్టుకున్నాడు. విక్రాంత్ ఆమె వెనకే వచ్చి చెయ్యి వేసేసరికి, చూసారండి తను మన బన్నీని ఎలా తీసుకెళ్ళిపోతుందో అంది సుధా బాధగా. ఇంకెంతలే సుధా, మీ మధ్య ఈ దూరం కొద్దిసేపే, తర్వాత బన్నీ మనతోనే ఉంటాడుగా, ఇప్పటి వరకు ఓపిక పట్టావు, ఇంకొంతసేపు ఆగలేవా అని అన్నాడు విక్రాంత్. అవునమ్మా, వాడు చెప్పేది కూడా నిజమే, పదా లోపల మన కోసం బన్నీ ఎదురు చూస్తూ ఉంటాడు అని భానుమతి సుధని తీసుకుని కోర్టు లోపలికి వెళ్ళింది. ఆమె వెనకాలే అందరూ వెళ్ళి కూర్చున్నారు. లోపల ఒకవైపు అనామిక వాళ్ళు ఉంటే మరొక వైపు విక్రాంత్ వాళ్ళు కూర్చున్నారు. జడ్జి గారు అందరూ లేచి నిలబడి ఆయనకి నమస్కరించారు. ఆయన అందరినీ కూర్చోమని కేసు వాదోపవాదాలు మొదలు పెట్టమన్నారు. ముందుగా విక్రాంత్ తరపు లాయర్ లేచి, your honour, నా క్లయింట్ అయిన విక్రాంత్ వర్మ గారి బిడ్డను ఈ అనామిక బలవంతంగా తీసుకెళ్లారు, అందుకని నా క్లయింట్కి తన బిడ్డను తనకి అప్పగించాలని కోరుతున్నాను అన్నాడు. దానికి అనామిక లాయర్ లేచి, నో your honour, ఆ బిడ్డకి అతను తండ్రి అయితే నా క్లయింట్ తల్లి, చట్ట ప్రకారం బిడ్డ బాధ్యత ఎప్పుడూ తల్లిదే కనుక బిడ్డ నా క్లయింట్ దగ్గరే ఉండాలి, ఇదే న్యాయం అన్నాడు. అలా కొద్దిసేపు ఇద్దరు లాయర్ల వాదనలు విన్న తర్వాత జడ్జి గారు విక్రాంత్ తరపు లాయర్ని, చూడండి బిడ్డ బాధ్యత ఎప్పుడు తల్లిదే, కానీ మీరెందుకు ఆమె ఆ బాబుని సరిగ్గా చూసుకోలేదు అంటున్నారు, దీనికి ఏమైనా మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని అడిగారు. ఆ మాటకి ఉన్నాయి your honour అని అతను కొన్ని పేపర్స్ తీసుకొచ్చి జడ్జి గారికి ఇచ్చాడు. చూడండి your honour, వాటిని మిస్ అనామిక స్వయంగా తన స్వహస్తాలతో రాసినదే. దానిలో ఉన్న సారాంశం ఏంటంటే ఆమెకి బిడ్డకి ఎలాంటి సంబంధం లేదని, భవిష్యత్తులో తను మళ్ళీ నా క్లయింట్ జీవితంలోకి తిరిగి రానని చెప్పి సంతకం పెట్టి ఇచ్చిన పేపర్స్. మరి అప్పుడు వద్దనుకుని వెళ్ళిన ఆమె మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు ఎందుకు తిరిగి వచ్చింది? అసలు ఆమె నిజంగా బిడ్డ కోసమే వచ్చిందా లేదా ఇంకో కారణం ఏదైనా ఉందా? అయినా ఇలా నిలకడలేని మనిషి చేతిలో ఒక బిడ్డ బంగారు భవిష్యత్తు పెట్టడం కరెక్టేనా, ఆలోచించండి అన్నారు అతను. జడ్జి గారు వాటిని చూస్తూ ఉండగా, నో, ఇదంతా అబద్ధం అని అరిచింది అనామిక.
చూడమ్మా, నువ్వేం చెప్పాలనుకున్నా ఇలా వచ్చి ఈ బోన్లో నుంచుని చెప్పు అన్నారు జడ్జి గారు. చెప్తాను, నాకేమన్నా భయమా అని వచ్చి బోన్లో నుంచుని, నమస్తే జడ్జి గారు, ఇప్పుడు ఈ విక్రాంత్ చెప్పేవన్నీ అబద్ధాలే అంది. అవునా, అయితే జరిగిందేంటో నువ్వే చెప్పమ్మా అన్నారు ఆయన. చెప్తానండి అని కళ్ళు తుడుచుకొని, ఈ విక్రాంత్ పైకి నవ్వుతూ మంచిగా నటిస్తూ ఉంటాడు, కానీ అతని అసలు స్వరూపం ఏంటో నాకు మాత్రమే తెలుసు. అది ఈరోజు మీ అందరి ముందు బయట పెడతాను అని. అసలు ఈ విక్రాంత్ నన్ను ఎంత మోసం చేశాడో తెలుసా సార్? మా నాన్న మీద ఉన్న కోపంతో అతనిపై ఉన్న పగను నా ద్వారా తీర్చుకోవాలని ప్రేమ అంటూ నా వెంట పడ్డాడు. కానీ మా డాడ్ అప్పటికే అతని గురించి చెప్పడంతో నేను అతన్ని దూరం పెట్టాను. అయినా సరే అతను నన్ను వదిలిపెట్టలేదు. ఏదో ఒకలా నన్ను దక్కించుకోవాలని చూశాడు. ఒకరోజు మా కంపెనీకి పెద్ద ప్రాజెక్ట్ వచ్చిందన్న సంతోషంలో నేను మా ఆఫీస్ కొలీగ్స్ అందరికీ ఒక పెద్ద హోటల్లో పార్టీ ఇచ్చాను. ఆ రోజు ఈ విక్రాంత్ నేను తాగే కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి నన్ను అని అంటూ కింద కూర్చొని ఏడుస్తూ ఉంది. అక్కడ ఉన్న లేడీ లాయర్ ఆమె దగ్గరికి వెళ్ళి, చూడమ్మా, నువ్వు ఇలా ఏడిస్తే ఎలా? అతను ఏం చేశాడో చెప్తేనే కదా అతనికి శిక్ష పడేది. లే, పైకి లేచి వాటర్ తాగు అని ఇచ్చింది. ఆమె చెప్పే అబద్ధాలకు విక్రాంత్ వాళ్ళతో పాటు ఆమె తల్లి కూడా షాక్ అయిపోయింది. వాళ్ళ వంక చూసి ఎవ్వరికీ కనిపించకుండా నవ్వుతూ లేచి నీళ్లు తాగింది అనామిక. ఆమెను చూసిన జడ్జి గారు, ఏమ్మా ఇప్పుడు పర్వాలేదా అని అడిగారు. పర్వాలేదు, thank you sir అని మళ్ళీ చెప్పడం ప్రారంభించింది. అలా ఆ రోజు స్పృహలో లేని నన్ను తన సొంతం చేసుకున్నాడు. తెల్లవారు నేను లేచాక ఈ నిజం తెలిసి ఎంతగానో ఏడ్చాను. ఎందుకు నా జీవితాన్ని నాశనం చేశావని అడిగితే, ఈ దెబ్బతో నువ్వు నీ బాబు కూడా ఇక నుంచి నా కాళ్ళ దగ్గర పడి ఉంటారు అని నవ్వాడు. ఆ క్షణమే నాకు చచ్చిపోవాలనిపించింది. కానీ నేను లేకపోతే నా తల్లిదండ్రులు ఏమైపోతారో అని ఆలోచించి ఆగిపోయాను. అప్పటి నుంచి ఈ విషయం ఇంట్లో చెప్పి తనని పెళ్లి చేసుకోమని మళ్ళీ నన్ను వేధించడం మొదలుపెట్టాడు. కానీ నేను ఎప్పటికప్పుడు చెబుదామని వెళ్ళేసరికి నా తండ్రి ముఖం చూసి ఆగిపోయేదాన్ని. ఇలాంటి విషయం ఏ కూతురు తన తండ్రికి చెప్పగలదు చెప్పండి? అలానే ఒక మూడు నెలలు గడిచాయి. అప్పుడే తెలిసింది నేను తల్లిని కాబోతున్నాను అని. నాకు భర్త లేకపోయినా నా బిడ్డకు తండ్రి కావాలి. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో అతన్ని పెళ్లి చేసుకోవడానికి నా మనసు చంపుకొని మరీ ఒప్పుకున్నాను. ఇంట్లో మాత్రం మేమిద్దరం ప్రేమించుకున్నామని చెప్పి ఒప్పించాను. నేనంటే ఎంతో ఇష్టమున్న మా నాన్న తన కోపాన్ని కూడా పక్కన పెట్టి ఈ పెళ్లి జరిపించారు అంది. అబద్ధం, మాకు అసలు పెళ్ళే కాలేదు అన్నాడు విక్రాంత్. జడ్జి గారు అతని వైపు చూసి, మిస్టర్, మీకు కూడా మాట్లాడడానికి అవకాశం ఇస్తాం, అప్పుడు చెప్పండి, ప్రస్తుతానికైతే మీరు కూర్చోవచ్చు అన్నారు. ఆ మాటకి అసహనంగా విక్రాంత్ కూర్చున్నాడు. ఆయన అనామికను చూసి, నువ్వు చెప్పమ్మా అన్నారు. మా పెళ్లి తర్వాత కూడా అతను నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ కూడా అతని మాటలతో నన్ను మానసికంగా వేధించేవాడు. అలా ప్రతిరోజు ఏదో ఒక కారణంతో నన్ను అంటూనే ఉండేవాడు. కనీసం నేను గర్భవతిని అని కూడా ఆలోచించేవాడు కాదు. ఇదిలా ఉండగా ఒకరోజు అతను నన్ను కొట్టాడు. అప్పటి వరకు ఏదోలా తనని మార్చుకోవచ్చు అనుకున్నాను. కానీ ఇక నాకు ఓపిక నశించిపోయింది.
అప్పుడే కోపంతో ఆ ఇంటి నుండి వచ్చేస్తుంటే పేపర్స్ ఇచ్చి నన్ను సైన్ చేయమన్నాడు. ఏంటి అని అడిగితే విడాకుల పేపర్స్ అన్నాడు. అప్పుడున్న కోపంలో నేను అవేంటి అని చదవకుండానే సంతకం పెట్టి ఇచ్చేశాను. ఎందుకంటే నాకు ఆ నరకం నుంచి విముక్తి దొరుకుతుందని. కానీ అవేంటో నా డెలివరీ రోజే నాకు తెలిసింది. అవి నన్ను నా బిడ్డను శాశ్వతంగా వేరు చేసే పేపర్స్ అని అంది ఏడుస్తూనే. తన తరపు లాయర్ ఆమె దగ్గరికి వచ్చి, మేడం ఆ రోజు కూడా ఏం జరిగిందో జడ్జి గారికి చెప్పండి అన్నాడు. అలానే లాయర్ గారు అని కళ్ళు తుడుచుకొని, నాకు లేబర్ పెయిన్ స్టార్ట్ అవ్వడంతో నన్ను మా వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు. కొద్దిసేపటికి నాకు నా బంగారం నా బన్నీ పుట్టాడు. వాడిని చూసుకొని మేమందరం మురిసిపోతుంటే సడన్గా వచ్చి ఆ పేపర్స్ చూపించి, బాబుకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇక మా జీవితంలోకి రావాలని ప్రయత్నించొద్దు అని బాలింతరాలననే కనికరం కూడా లేకుండా నన్ను గాయపరిచి పురిట్లోనే నా బిడ్డను నాకు దూరం చేశాడు. తర్వాత నేను నా బిడ్డ కోసం అతని దగ్గరికి వెళ్ళి నా బాబుని నాకు ఇచ్చేయమన్నాను. కానీ అతను బాబుని నాకు ఇవ్వకపోగా మళ్ళీ ఇంకోసారి ఇలాంటి ప్రయత్నాలు చేస్తే బాబుని నా కంటికి కూడా కనిపించకుండా దూరం చేస్తా అన్నాడు. అందుకే భయం వేసి కనీసం బాబుని చూస్తూ అయినా బ్రతికేయచ్చు, ఇలా దూరంగా ఉండిపోయాను. ఇది సార్ జరిగింది. ఇంత కఠిన హృదయం ఉన్న అతను నా బిడ్డను తన బిడ్డ అని అనడానికి కారణం కేవలం నా మీద ఉన్న పగతోనే, బిడ్డను అడ్డు పెట్టుకుని నన్ను ఏడ్పించాలనే కారణంతోనే. అందుకే మీరే న్యాయం చెప్పండి అని అడిగింది జడ్జి గారిని. జడ్జి గారు ఆమె మాట్లాడినవన్నీ నోట్ చేసుకున్నారు. తర్వాత క్లాప్ సౌండ్ వినిపించడంతో అందరూ ఎవరా అని చూశారు. ఎదురుగా విక్రాంత్ లాయర్ చప్పట్లు కొడుతూ, వావ్ మేడం, మీ యాక్టింగ్ స్కిల్స్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఏం చెప్పారు మేడం, అంతా తెలిసిన నేనే ఒక్క నిమిషం మీరు చెప్పింది నిజమనే నమ్మేశాను తెలుసా, అంత బాగా చెప్పారు అన్నారు. వాట్, ఏంటి నేను యాక్టింగ్ చేయడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడిగింది అనామిక. వెయిట్ మేడం, నేనేం మాట్లాడుతున్నానో కాదు, అసలు జరిగింది ఏంటో మీరేం చెప్పారో నేను ఇప్పుడే మీకు ప్రూవ్ చేస్తాను కదా అని. సార్ నేను ఆవిడని విచారించాలనుకుంటున్నాను, విత్ your permission అని అడిగారు జడ్జి గారిని. ఆయన ఓకే చెప్పడంతో thank you sir అని అనామిక దగ్గరికి వెళ్ళి, మిస్ సారీ మిస్సెస్ అని మేడం మీరే చెప్పండి, మిమ్మల్ని మిస్ అనాలా లేక మిస్సెస్ అనాలా అని అడిగాడు. దాంతో అనామిక అతని వైపు కోపంగా చూడడంతో, అయ్యో అది కాదు మేడం, మీరే చెప్పారు విక్రాంత్తో మీకు పెళ్ళయిందని, అందుకే మిమ్మల్ని మిస్సెస్ విక్రాంత్ అనాలా లేక మీరు విడిపోయారు కాబట్టి మిస్ అనామిక అనాలా, చిన్న క్లారిఫికేషన్ అంతే మేడం అన్నాడు. నేను ఎప్పటికీ మిస్ అనామిక గోపాలరావునే అంది అనామిక పొగరుగా. ఓ that's okay madam అని చెప్పండి. మిస్ అనామిక గారు, మీరు ఇందాకేదో చెప్పారు విక్రాంత్ మిమ్మల్ని ప్రేమించమని వెంటపడ్డాడని అని అడిగాడు. ఆ అవును, నన్ను ప్రేమిస్తున్నానని నా వెంట పడేవాడు అంది అనామిక.
ఎప్పటి నుంచి మీ వెంట పడ్డారు అని అడిగితే, ఎప్పటి నుంచి ఏంటి, కాలేజ్ టైంలోనే అంది. ఓ అంటే ఇద్దరు ఒకే కాలేజీనా అన్నాడు. నేను జాయిన్ అయ్యానని తెలిసి తను కూడా నా కోసం అక్కడే జాయిన్ అయ్యాడు. అది కూడా థర్డ్ ఇయర్లో ఉంది. ఓకే మేడం, మీరు చదివింది పలానా కాలేజ్లోనే కదా అన్నాడు. అవును అంది. సార్ మేడం ఏం చెప్పారు అంటే ఈవిడ జాయిన్ అయిన తర్వాత విక్రాంత్ గారు ఆ కాలేజ్లో జాయిన్ అయ్యారు అని అన్నారు. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే ముందు ఆయన జాయిన్ అయిన తర్వాత మేడం వెళ్ళి జాయిన్ అయ్యారు. దానికి సంబంధించిన పేపర్స్ ఇదిగోండి అని ఆయన జడ్జి గారికి ఇచ్చారు. దానిలో విక్రాంత్ జాయిన్ అయిన ఒక వారం రోజులకి అనామిక జాయిన్ అయినట్టుగా రిజిస్టర్ అయి ఉంది. లేదు ఇది అబద్ధం అంది అనామిక. అయ్యో మేడం, ఇవేమీ నిమిషానికి ఒకలా మార్చేసే మాటలు కాదు మేడం, కాలేజీ రిజిస్టర్స్ అన్నాడు ఆయన. ఏమో ఎవరికి తెలుసు, డబ్బులు ఇస్తే కానీ పని అంటూ ఏది ఉండదు, అలా మార్చి ఉండొచ్చు కదా అంది ఆమె. హో అలా అంటారా మేడం, నిజమే, నేను ఇది ఆలోచించనే లేదు అని అక్కడే ఉన్న ల్యాప్టాప్లో ఒక వీడియో ఆన్ చేశారు అతను. అది అనామిక అందరి ముందు విక్రాంత్కి ప్రపోజ్ చేసిన వీడియో. దాన్ని చూడగానే ఆమెకు చెమటలు పట్టాయి. వాటిని తుడుచుకుంటూనే తండ్రి వైపు చూసింది. అతను భయపడొద్దని సైగ చేసేసరికి లేని ధైర్యం తెచ్చుకుని ఆ లాయర్ వైపు చూసింది. మేడం ఇందులో ఉంది మీరే కదా అని అడిగాడు ఆయన. నేనే, విక్రాంత్కి ప్రపోజ్ చేసింది నేనే అంది ఆమె. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.